తమ్ముడు, నా చెల్లి, నువ్వు ఒకప్పుడు బలహీనుడివి కావచ్చు, బలహీనురాలివి కావచ్చు, నువ్వు చెడ్డ వ్యక్తివి, చెడ్డ వ్యక్తివి అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. కానీ ఒక్కటే చెప్తున్నా సూటిగా, నువ్వనేవాడివి, నువ్వనేదానివి ఉనికిలోకి వచ్చావంటే ఆయన నిన్ను ప్రేమించే ఉనికిలోకి తెచ్చాడు. ఆయన తెచ్చాడు ఆయన. కోట్ల మంది పురుషులు నా తృప్తి చెందని ప్రభువు నువ్వు పుట్టిన తరువాత తృప్తి చెందాడు. రైట్, నా బిడ్డ వచ్చేసాడు లైన్లోకి. ఏం బిడ్డ నీ బిడ్డ? చెడిపోయిన బిడ్డ ఆడు, ఆడు చండాలుడు అని దూతలు అంటే, ఏయ్ కొద్దిగా ఆగండి అంటాడు. కొద్దిగా ఆగండి, ఆడు చెడిపోయినోడు కదా, ఆడు చేదరోడు కదా, ఆడు అందరి చేత ఊపించుకుంటున్నాడు కదా. అందరు చేతులెత్తి నమస్కారం చేసేవాడు అవుతాడు వాడు, చేతులెత్తి వందనాలు చెప్పేవాడు అవుతాడు. ఇలా ఉంది కదా, ఏం చేస్తా చూడు. ఈ చేతులతో నిర్మించుకున్నా ఒకనాటికి టర్న్ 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 అవుతాడు. టర్న్ అయిద్ది, మలుపు తిరిగిద్ది, నన్ను నాతో కనెక్ట్ అయిద్ది. నేను తనను ప్రేమించి నిర్మించి తనని గుర్తెరిగి నన్ను హత్తుకుంటుంది, హత్తుకుంటాడు. ఆ దినాన నేను నా బిడ్డని ఎత్తుకుంటాను, ఎత్తి లోకానికి చూపుతాను, లోకానికి చూపుతాను.